కోరంగి ఫార్మసీ ఆఫ్ కాలేజ్లో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలుగుదనం ఉట్టిపడేలా విద్యార్థిని విద్యార్థులు కోలాట, భరతనాట్య ప్రదర్శనలతో హిందూ సాంప్రదాయాన్ని కోసం తెలియచేశారు. తెలుగువారి పిండి వంటలు, తెలుగువారి పండగలు, సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా college chairman Dunna Janardhan Rao, secretary Pagalapati Kanakaraju, director Chitturi Kalpimurthy, principal doctor N Suvarnajyothi, H M Umamaheswari, M Ratnamala తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన సం సంస్కృతి సంప్రదాయాలకి అనుగుణంగా మన కోరంగి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో సంక్రాంతి సంబరాలు మరి పిల్లలు, మా స్టాఫ్ అంతా ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడానికి మరి ఆనందిస్తున్నాం. ఎందుకంటే మన సంస్కృతిలోనే సంక్రాంతి అనేది ధనుర్మాసంలో వచ్చి ఎంతో పవిత్రమైనది. మరి పద్నాలుగో తారీఖు నుంచి వైకుంఠ ఏకాదశి కూడా మన ఇప్పుడే రావడం, ఇవన్నీ కలిసి మరి సంప్రదాయబద్ధంగా కాలేజీలో జరుపుకుంటున్నటువంటి కార్యక్రమానికి మేము పిల్లలతో ఈరోజు ఉత్సాహంగా వాళ్ళ ఒకలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇదే వరవల్లో జరుపుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. కోరంగి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ మరియు స్కూల్ విద్యార్థి విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్ అందరూ కలిపి ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి సంబరాల్ని కోరంగి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ సంక్రాంతి యొక్క ఉద్దేశం ఏంటంటే మన మన దేశం సెవెంటీ పర్సెంట్ రైతుల మీద ఆధారపడి ఉంది. రైతులకి ధాన్యం వచ్చి, రైతులు అక్కడి నుంచి వాళ్ళకన్నీ వచ్చి, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళకి వచ్చి, ప్రజలందరికీ కూడా అన్ని భోగాలు ఉండే ఒకే ఒక పండగ సంక్రాంతి. అందుకు వాళ్ళకి వచ్చిన సిరిధాన్యాలు అన్నిటితో కూడా పిల్లలకి పొద్దున్నే భోగిమంటలు, తర్వాత భోగి పళ్ళు వేసి ఆ మన్నాడు మనకు వచ్చిన ఆహార పదార్థాలందరినీ సో పెద్దలందరికీ, అంటే మన జన్మ కారణమైన మన పూర్వీకులందరికీ కూడా నైవేద్య రూపంలో పెడతారు.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా కాలేజ్ లో సంక్రాంతి సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఇది ప్రతి సంవత్సరం రోజు రోజుకి ఆ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తున్నాం. స్టూడెంట్స్ అందరూ కూడా.
ఒక్కొక్కటి రెండు వేల మూడు రెండు వేల మూడులో స్టార్ట్ చేసాము. ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి కింద డిప్లొమా కాడి నుంచి డాక్టర్ ఆఫ్ ఫార్మసీ దాకా ఒక్కొక్కటి ఎదుగుతూ మనం డెవలప్మెంట్ చేసుకుంటున్నాం.